హాయ్ అండి, అందరికీ నమస్తే. Welcome to Kalpana's kitchen. మనం పిల్లల కోసం ఏ రెసిపీ చేసినా అందులో అన్ని న్యూట్రియంట్స్ ఉన్నాయా లేదా అని ఒకటికి 10 సార్లు చెక్ చేసుకుంటూ ఉంటాం కదా. అలాగే టేస్ట్లో కానీ వాళ్ళ కంటికి నచ్చే విధంగా కానీ ఉండాలని ఎప్పుడూ కోరుకుంటూ ఉంటాము. అలాంటి ఒక రెసిపీయే ఈరోజు నేను మీకోసం తీసుకొచ్చాను అనమాట. చాలా హెల్తీగా ఉంటుంది, అలాగే టేస్ట్లో కానీ వాళ్ళకి మంచి ఇంప్రెషన్ కలిగేలాగా దాన్ని ట్రై చేద్దాము. దానికోసం ముందుగా మనం ఒక కప్పు జొన్నపిండి తీసుకోవాలి, అలాగే ఒక కప్పు గోధుమ పిండి తీసుకోవాలి. దాంట్లోకి క్రష్ చేసి పెట్టుకున్న వెల్లుల్లి, అలాగే క్రష్ చేసి పెట్టుకున్న ఎండుమిర్చి, అలాగే కొంచెం మునగాకు వేసుకోవాలన్నమాట. మునగాకు లేదు అనుకుంటే మెంతాకు వేసుకోవచ్చు, లేదా కరివేపాకు వేసుకోవచ్చు, ఏదైనా వేసుకోవచ్చు. అన్నీ కూడా కలిపి కూడా వేసుకోవచ్చు అన్నమాట. తర్వాత ఒక స్పూను నూనె కూడా వేసుకోవాలి, ఒక స్పూను ఉప్పు కూడా వేసుకోవాలి, అలాగే ఒక 2-3 స్పూన్ల వరకు నువ్వులు కూడా వేసుకోవాలి. కొంచెం వాము డైజెషన్కి బాగుంటుంది కాబట్టి కొంచెం వాము కూడా వేసుకోవాలి. ఇవన్నీ ఒకసారి పొడిగానే కలిపేసుకొని ఆయిల్ మొత్తం పిండికి పట్టుకునేలాగా ఒకసారి బాగా రబ్ చేస్తూ కలుపుకోవాలి. మనం జొన్నపిండి ఎక్కడ యూజ్ చేసినా కానీ ఖచ్చితంగా వేడి నీళ్ళే పోసుకొని కలుపుకోవాలి, అప్పుడే దాంట్లో ఉన్న జిగురు వస్తుందన్నమాట. సో నేను ఇక్కడ 2 కప్పుల పిండికి దాదాపుగా 2 కప్పులు వాటర్ పోసాను అన్నమాట. ఇలాగా చపాతీ ముద్దలాగా కలిపేసుకొని పెట్టుకోవాలి. మనకి మన టేస్ట్కి తగ్గట్టుగా ఉప్పులు కారాలు అన్నీ అడ్జస్ట్ చేసుకోవచ్చు. ఆకుకూర కూడా ఇంతే వేసుకోవాలని ఏం లేదు, ఎక్కువ కూడా వేసుకోవచ్చు అన్నమాట. సో దీన్ని ఒక పెద్ద చపాతీలాగా మనం రోల్ చేసేసుకోవాలి. తర్వాత ముందుగా మనం కొంచెం పొడిపిండి జల్లుకుంటూ చేసుకుంటే కనుక కింద అతుక్కోకుండా బాగా వస్తుందన్నమాట. మరి మందంగా కాకుండా మరి పల్చగా కాకుండా మీడియంగా చేసుకుంటే మనకి ఈ చిప్స్ అనేవి బాగా వస్తాయి, క్రిస్పీగా కూడా ఉంటాయన్నమాట. మనం ఇందులో గోధుమ పిండి కూడా వేసాం కాబట్టి విరిగిపోతుందనే భయం అయితే అసలు అవసరం లేదు. దీన్ని కొంతమంది అచ్చంగా గోధుమ పిండితో కూడా చేస్తూ ఉంటారు, లేదా మైదా పిండితో కూడా చేస్తూ ఉంటారు. కానీ నేను ఇలాగ జొన్న పిండితో ట్రై చేశాను అనమాట. ఎక్కడ పిండి పాడవలేదు, ఏమాత్రం విరిగిపోలేదు, బాగా వచ్చినాయి అనమాట చిప్స్ అనేవి. మీకు ఏ షేప్లో కావాలనుకుంటే ఆ షేప్లో కట్ చేసుకోవచ్చు. నేను తొందరగా అయిపోవాలని చెప్పి ఇలాగా స్క్వేర్ లాగా డైమండ్ లాగా కట్ చేసి వేశాను. తర్వాత ఒకే రకంగా రోజు పెడితే పిల్లలకి బోర్ కొడుతుంది కాబట్టి తర్వాత ఇంకొక టైపు ట్రై చేశాను అనమాట.
ఒక ఏదైనా బాటిల్ మూత ఏదైనా ఉంటే కనుక దాంతో మీరు సర్కిల్ లాగా కూడా చేసుకోవచ్చు అన్నమాట. మనకి చెక్కల్లాగా వస్తాయి. తర్వాత ఇలాగ మనం ఆయిల్లో వేసేసుకొని డీప్ ఫ్రై చేసేసుకోవాలి. మీడియం ఫ్లేమ్లో మాత్రమే పెట్టుకొని ఫ్రై చేసుకోవాలన్నమాట. మరీ లో ఫ్లేమ్లో పెట్టొద్దు, అలాగే హై ఫ్లేమ్లో కూడా పెట్టేయద్దు. చాలా తొందరగానే వేగిపోతాయి ఇవి. సో కరకరలాడుతూ చాలా క్రంచీగా బాగుంటాయి అన్నమాట. ఈజీగా మీరు ఒక 20 రోజుల నుంచి నెల రోజుల వరకు స్టోర్ చేసుకోవచ్చు. ఇప్పుడు మనము ఇంకొక మోడల్లో ఎలా చేయాలో చూద్దాము. అంటే ఇంకొక షేప్ అన్నమాట. ఇలా ఒక బాటిల్ మూత తీసేసుకొని అన్ని సర్కిల్స్ లాగా చేసేసుకోవాలి. మీకు కావాలంటే ఇలాగే రౌండ్గానే ఫ్రై చేసేసుకోవచ్చు. లేదంటే నేను చూపించే విధంగా ఇలాగ ఒక ఫ్లవర్ మోడల్ లాగా చేసుకొని ఇలా ఒక సర్కిల్ ఇలా ఒకటి తీసుకొని దాన్ని మధ్యలోకి ఫోల్డ్ చేసుకోవాలన్నమాట. ఫోల్డ్ చేసి సైడ్స్ నుంచి మళ్ళీ వెనక్కి ఫోల్డ్ చేసుకోవాలి. అప్పుడు మనకి ఒక ఫ్లవర్ మోడల్ లాగా వస్తుందన్నమాట. నేను వీడియోలో చూపించే విధంగా మీరు ట్రై చేయండి, చక్కగా పువ్వుల్లాగా వస్తాయి. మనం ఇలా ఒక సర్కిల్ తీసేసుకొని దాన్ని హాఫ్కి ఫోల్డ్ చేసుకోవాలి. తర్వాత ఈ సైడ్స్ నుంచి ముందు రెండు వైపులు ఉన్న ఈ సైడ్స్ని కొంచెం ఇలా వెనక్కి ఫోల్డ్ చేసుకోవాలన్నమాట. తర్వాత కింద కూడా కొంచెం నొక్కి పెట్టుకోవాలి. పైన సగానికి నొక్కినప్పుడు పైన ఫోల్డ్ నొక్కాలి. అలాగే వెనక్కి ఫోల్డ్ చేసినప్పుడు కూడా ఇంకొంచెంసారి గట్టిగా నొక్కి పెట్టుకోవాలన్నమాట. అప్పుడు అతుక్కుపోతాయి. ఆయిల్లో వేసినా కానీ ఏమాత్రం విడిపోకుండా బాగా వస్తాయన్నమాట. ఇలాగా మంచిగా ఫ్లవర్స్ లాగా వస్తాయన్నమాట. ఇలా అన్నీ ఒకేసారి రెడీ చేసుకొని పెట్టేసుకున్న తర్వాత ఒక వాయిలాగా వేయించేసుకోవడమే, అంతే. చాలా సింపుల్గా వస్తాయి. ఇలాగే చేయాలని లేదు, మీరు స్టార్ షేప్లో కానీ వేరే ఏ షేప్లో అయినా కానీ చేసుకోవచ్చు. మనం జొన్నపిండితో రొట్టెలే చేసుకోవాలని ఏమీ లేదండి. జొన్న రొట్టెలు చేయడం రాని వాళ్ళు ఇలా జొన్నపిండితో ఎన్నో రకాల స్నాక్స్ రెసిపీస్ చేసుకోవచ్చు అన్నమాట. మన ఛానల్లో ఆల్రెడీ జంతికలు ఎలా చేయాలో చూపించాను, ఒకసారి ట్రై చేయండి. ఇవి మనం పప్పు చెక్కలని వరిపిండితో చేసుకుంటాం కదా, అవి కూడా చేసుకోవచ్చు అనమాట ఇదే స్టైల్లో. తర్వాత ఈ చిప్స్ కూడా చాలా ఈజీగా వస్తాయి, చాలా టేస్టీగా కూడా ఉంటాయన్నమాట. పిల్లలకి హెల్తీగా కూడా ఉంటుంది. ఒకసారి ట్రై చేసి చూడండి, మీ అందరికీ బాగా నచ్చుతుంది.